Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి హెల్తీగా జొన్న ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరి చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక పావు కప్పు సాయిపప్పు అయితే తీసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు మినపప్పు కూడా తీసుకోవచ్చు. అందులోని ఒక కప్పు జొన్నలు అయితే వేసేస్తున్నాను. అలాగే ఒక అర స్పూను మెంతులు అయితే వేసుకుంటున్నాను. వీటిని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కుందామండి. శుభ్రంగా కడుక్కుని నీళ్లు పోసి తీసుకుందాం. చూడండి, నీళ్ళు మనకి పై వరకు పోసేసుకుంటున్నాను. మనకి నానాలి కదా, దీన్ని బాగా నానిద్దాం. ఒక 8 గంటలు నానాలండి. ఇవైతే జొన్న ఇడ్లీకి ఎప్పుడు కొంచెం టైం ఎక్కువ పడుతుంది. కానీ బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు, షుగర్ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈ జొన్న ఇడ్లీ తింటే చాలా మంచిదండి. అటువంటప్పుడు కొంచెం టైం ఎక్కువైనా కానీ జస్ట్ నాననివ్వడమే కదా, మనం కంపల్సరీ చేసుకోవచ్చు. 8 గంటలు అంటే ఓవర్ నైట్ నేను నానబెట్టుకున్నాను. మరుసటి రోజు ఉదయం మిక్సీ పట్టుకుంటున్నానండి. మిక్సీలో మనం నానబెట్టుకున్న నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. ఆ నీళ్ళు కూడా చాలా మంచివండి. ఇప్పుడు ఇలా తీసుకున్నాను కదా, ఇప్పుడు మెత్తగా మనం మిక్సీ పట్టేసుకుందాం. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ మనం మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. మనకి ఇడ్లీ పిండి ఉంటుంది కదా, మామూలు మనం రోజు వేసుకునేది, పిండి నూక కలిపేస్తే ఎలా ఉంటుందో సేమ్ అదే కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. కొంచెం పెద్ద బౌలే తీసుకున్నానండి, ఎందుకంటే ఇది 4 లేదా 5 గంటలు నానాలి, అప్పుడు పిండి పొంగుతుందండి. అందుకని మీకు చూపించడానికి మాత్రమే ఇంత గిన్నె తీసుకున్నాను. యాక్చువల్గా ఇంత గిన్నె అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 4 నుంచి 5 గంటలు ఈ పిండిని బాగా నాననిద్దాం. 4 గంటల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, పిండి కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా మనకి ఇడ్లీ బ్యాటర్ని ఎలా పొంగుతుందో అలాగే పొంగింది. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసుకుని దాంట్లోకి మన రుచికి సరిపడగా ఉప్పునైతే యాడ్ చేసేసుకుని మరొకసారి కలుపుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఎవరైనా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ డైట్లో ఇది తీసుకోండి, చాలా బాగా సన్నపడతారు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ని అయితే తీసుకున్నానండి. అందులోనే ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకుంటున్నాను. మన ఇడ్లీ ప్లేట్స్ని జస్ట్ కడిగి తీసుకుంటే సరిపోతుంది. దీనికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ గ్రీస్ చేయట్లేదు, జస్ట్ కడిగి అయితే తీసుకున్నాను అంతే. ఇప్పుడు అందులోనే మన బ్యాటరీని వేసేసుకుంటున్నాము. ఇడ్లీకి వేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్ మిగతాదంతా కూడాని. చాలా చాలా ఈజీ అండి. కొంచెం నానడానికైతే ఎక్కువ టైం పడుతుంది అంతే. కనుమ ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ, చాలా హెల్దీ రెసిపీ కదండి. ఇప్పుడు దీన్ని ఇలాగే తీసుకుని మన ఇడ్లీ కుక్కర్లో అయితే పెట్టేసుకుందాం.
ఇలా పెట్టేసుకుని ఒక 20 నిమిషాలు ఉడకనిద్దామండి. లో ఫ్లేమ్ మీద 20 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. 20 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. ఉడికినాయా లేదా అని చెప్పి కొంచెం చేయి తడి చేసుకుని చూస్తున్నాను. ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇడ్లీలు అయితే బయటికి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఇడ్లీని మనం సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా తింటే ఈ jonna idli చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం చట్నీతో తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, మన jonna idli అయితే చాలా మెత్తగా వచ్చినాయి కదా. నార్మల్ ఇడ్లీలాగే ఉంటుందండి. కలర్ అయితే మాత్రం ఇక్కడ నేను తెల్ల జొన్నలు తీసుకున్న వల్ల ఈ కలర్లో వచ్చినాయి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video.